అందరికీ నమస్కారం. ఒక ఊర్లో సూరయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వారి ప్రవర్తన చూసి ఊళ్ళో వాళ్లంతా నవ్వుకుంటూ ఎగతాళిగా మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒక రోజున
ఒరే రంగయ్య, ఒకసారి అటు చూడు, సోమిగాడేనా ఇటువైపు వచ్చేది? ఆ సోతంటే సోమయ్యలాగానే ఉన్నాడు. ఈ రోజేంటి ఈడు ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు? ఎప్పుడు ఈడెనకాల తోకలాగా సూరిగాడు కూడా ఉంటాడు కదా, ఈరోజు కనబడట్లేదు మరి. ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకులే, వాళ్ళదో దిక్కుమాల సోపతి, ఎప్పుడు కలిసి ఉంటారో ఎప్పుడు తగువు పెట్టుకుంటారో వాళ్ళకే తెలియదు. అంటే ఏంటి మీరనేది? మళ్ళీ గొడవ పడ్డారా యదవలో? మూడు రోజుల కిందటే కదా వీళ్ళిద్దరికీ గొడవ జరిగింది. చీటికి మాటికి గొడవ పెట్టుకోవడం, దానికి పంచాయతీ చెప్పమని గ్రామ పెద్దగారి దగ్గరికి వెళ్ళటం అలవాటైపోయింది వాళ్ళకి. ఆ రోజేదో పనుందని పక్కూరికి వెళ్ళాను. ఇంతకీ వాళ్ళిద్దరి మధ్య చిచ్చురాటానికి కారణమేంటి? పంచాయతీలో ఏం చెప్పారు? ఒకరోజు ఈ సూరిగాడు కుటుంబంతో సహా పని మీద ఊరెళ్తూ సోమయ్యతో రావడానికి రెండు రోజులు పడుతుందని, తానొచ్చేదాకా పొలానికి కాస్త గమనిస్తూ ఆరిపోకుండా నీటిని వదలమని చెప్పి వెళ్ళాడంట. అందుకా సోమిగాడు కావాలనే పొలానికెళ్ళే నీటి కాలువకి గండిపెట్టి తన పంట పొలం అంతా ఆరగొట్టాడంట. అయ్యో, ఇద్దరి పొలాలు ఒకే పంట కాలువ కింద ఉంటాయి కదా, పైగా చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, ఆ మాత్రం ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా. అవును నిజమే, కానీ పోయినాడాది సోమయ్య పంట దిగుబడి తగ్గిందని, దానికి కారణం సోమిగాడు పొలానికొచ్చే కాలువ నీటిని రంగడు వాళ్ళ పొలానికి మళ్లించుకోవటమే కారణమని చెప్పాడు. ఎట్టా ఒకరి మీద ఒకరు అభియోగాలు చేసుకున్నారు.
ఇంతలోనే అక్కడికి సోమయ్య వస్తాడు.
ఒరేయ్ సోమయ్య, ఒక్కడివే వెళ్తున్నావు, నీ స్నేహితుడెక్కడరా కనబడటంలా? ఇంకెక్కడికి వెళ్తాను మామా, పొలానికి వెళ్తున్నాను. సూరిగాడు కూడా అక్కడే ఉన్నాడు అనుకుంటా. నీకు తెలిసిందే కదా, మొన్న ఈ మధ్యనే ఆడికి నాకు మాట మాట పెరిగి పెద్ద గొడవైంది. అది మనసులో పెట్టుకుని నాతో సరిగా ఉండటం లేదు. ఆ ఇప్పుడే తెలిసింది, ఊర్లో అంతా మీ గురించి మీ స్నేహం గురించే చెప్పుకుంటూ నవ్వుతున్నారు. అలాగా, ఊళ్ళో వాళ్ళ సంగతి ఏమో గాని నీకు మాత్రం భలే సంతోషంగా ఉంది కదా. తీరిగ్గా కూర్చొని ఊళ్ళో విషయాలు చెప్పుకుంటా వాటి గురించి చర్చిస్తా ఉంటే గాని మీకు కాలక్షేపం కాదు కదా. ఎందుకు రాట కోపడతావు? మీరు కలిసి ఉండాలనేగా అందరూ కోరుకునేది. నా మాటిని ఒకసారి మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోండి. నా ఆలోచన కూడా అదే, సమయం చూసి వాడితో ఓసారి మాట్లాడాలి. ఇక నేను వెళ్ళొస్తాను.
ఒరే సోమయ్య, నువ్విక్కడున్నావా? నీ కోసం ఊరంతా వెతుకుతున్నానురా. నేను కూడా నీకోసమే చూస్తున్నాను, అంతలోనే నువ్వే వచ్చావు. ఓ అలాగా. ఒరే సోమయ్య, నీకో విషయం చెప్పాలరా. నేను నీ పట్ల చాలా కటువుగా ప్రవర్తించాను, బుద్ధి గడ్డి తినట్ట ప్రవర్తించాను. అందుకు నన్ను దయతో క్షమించరా. ఇకపై మనం ఇద్దరం ఎప్పట్లాగే కలిసుందాం, ఏమంటావ్? ఆ, నేను కూడా నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదరా. ఇందులో నా పొరపాటు కూడా ఉంది. ఇకపై నువ్వు అన్నట్టు మన ఇద్దరం స్నేహితులుగా ఉందాం. చాలా మంచి మాట చెప్పావురా. సరేగాని ఇది విన్నావా? ఊళ్ళో వాళ్ళంతా మన గురించి, మనకు జరిగిన తగువు గురించి మాట్లాడుకుంటున్నారంట. ఆ వింటున్నా. నిన్నటి రోజు ఆ దుకాణం కొట్టు లింగడు కూడా నన్ను చూసి నవ్వుతూ, మీది ఏం సోపతిరా, మీరు కలిసున్న రోజుల కంటే మీ మధ్య గొడవలు పంచాయతీలు ఎక్కువగా ఉన్నాయని ఎగతాళి చేశాడు. అది కాదురా, మనిద్దరం ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటున్నాం కదా, అందుకే అందరూ అలా అంటున్నారు. ఊళ్ళో అంతా పరువు పోతుంది. నిజమేరా, నాకు కూడా ఒక్కోసారి అలానే అనిపిస్తుంది. మన స్నేహాన్ని చూసి నవ్వినోళ్ళందరూ మనల్ని చూసి ఆశ్చర్యపోయేలా చెయ్యాలి. అలాగే, ఇంతకీ ఏం చేద్దాం మరి? ఏమైనా ఆలోచించావా? ఒక ప్రణాళిక వేశాను. మనిద్దరం చీటికి మాటికి గొడవ పడుతూ ఉండటం వల్ల ఇవన్నీ సమస్యలు. ఇక మీదట మనం ఎప్పుడూ ఏ విషయంలోనూ గొడవలు పంచాయతీలు పెట్టుకోకూడదని మనం గట్టిగా నిర్ణయించుకోవాలి. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. అలాగైతే మనిద్దరం ఒక ప్రమాణం చేసుకుందాంరా. అలా అని ఒట్టి ప్రమాణమే కాదురోయ్, ఓ మంచి మహిమగల దేవుడి గుళ్ళోకెళ్ళి తడిబట్టలతో స్నానం చేసి ఆ దేవుడి ముందు తీర్మాన ప్రమాణం చేసుకుందాం. నీకు సమ్మతమేనా? నాకు సమ్మతమేరా, అలాగే చేద్దాం. నాకు కూడా అలా అందరూ అంటుంటే నా మనసు అదోలా ఉంది. నువ్వు చెప్పినట్టే చేద్దాం. మరి ఏ గుడికి వెళ్దాం? అది కూడా నువ్వే ఆలోచించి చెప్పు. అరే అక్కడే ఇక్కడ కాదురా, కాలి నడకన కాశీకి వెళ్దాం. అమ్మో, కాశీకా? హా, కాశీకేరా. చాలా దూరమేమో కదరా. మన స్నేహం కోసం ఎంత దూరమైనా మనం ప్రయాణం చేయాలి. అవును, అందరూ మన పట్టుదలను చూసి ముక్కున వేలేసుకోవాలి. నువ్వు ప్రయాణానికి సిద్ధంగా ఉండు మరి.
అని ఇద్దరూ నిర్ణయించుకుని వెంటనే ఇంటికి వెళ్లి వారి భార్యలతో ఇలా అంటారు.
ఏమోయ్, నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏందయ్యా అంత హడావుడిగొన్నావు? ఏంటా ముఖ్యమైన విషయం?
ఏం లేదే, నేను సూరిగాడు కలిసి కాశీకి వెళ్ళాలని అనుకుంటున్నాం.
కాశీకా? కాశీకెందుకయ్యా? పైగా కాశీ ఎంత దూరమో తెలుసా?
అది కాదే, నేను సూరయ్య ఎంత మంచి స్నేహితులమో నీకు తెలుసు కదా.
ఓ తెలుసులే, మీరిద్దరూ చాలా మంచి స్నేహితులు. ఊరికే గొడవలు పడతా తగులాడుతా ఉండేవాళ్ళు. మిమ్మల్ని స్నేహితులు అంటారు ఎవరైనా అని వెటకారంగా అంటుంది.
అందుకేనే ఆ గొడవలు పడకుండా ఉండడానికే మేము కాశీకి వెళ్ళాలని అనుకుంటున్నాం.
గొడవలకే కాశీకి సంబంధం ఏంటయ్యా?
అదేనే, కాశీకెళ్తే పాపాలు తొలగిపోతాయంటారుగా. అక్కడే మేమిద్దరం ఇక మీదట గొడవలు పడమని ప్రమాణం చేసుకుని తిరిగి వస్తాం.
ఏమోనయ్యా, నాకేం తెలియట్లేదు, మీరేమంటున్నారు?
నీకు తెలియపోతే జరిగే నష్టమేం లేదులే గాని ప్రయాణానికన్నీ ఏర్పాట్లు చెయ్యి. అట్టాగే దారిలో తినడానికి నాకిష్టమైన చక్కెర పొంగలి, దాంతోపాటు ఇంకా ఏమైనా పలహారాలు అవి మూటగట్టు.
సరేనయ్యా, నీకిష్టమైనవన్నీ ఏర్పాటు చేస్తాను. ప్రయాణంలో కావలసినప్పుడు ప్రశాంతంగా తినండి. సూరయ్య కూడా తన భార్యకు కాశీ ప్రయాణం గురించి అంతా వివరించి చెప్పి దారిలో తినటానికి తనకు ఇష్టమైన పలహారాలు చేయించుకుంటాడు. ఇక మరుసటి రోజున సూరయ్య, సోమయ్య ఇద్దరూ కలిసి కాశీకి ప్రయాణమవుతారు. ఇద్దరూ వారి ఇతర వస్తువులతో పాటు ఆహారం కట్టుకుని కాశీకి బయలుదేరతారు. సోమయ్య, సూరయ్య ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు ప్రయాణం చేసి ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటారు. ఇద్దరికీ ఆకలి దహించుకుపోతున్నా కూడా వారు తెచ్చుకున్న ఆహారం మూటలు మాత్రం విప్పకుండా మనసులో ఒకరి గురించి మరొకరు ఇలా అనుకుంటారు.
ఈ సూరిగాడు తినటానికి ఏ పెరుగన్నమో చద్దో కట్టుకొచ్చుంటాడు. నేను గనకిప్పుడు భోజనం చేయడానికి నా మూటిప్పితే నేనిష్టంతో చేయించుకున్న చక్కెర పొంగలి వీడికి సగం పెట్టాల్సొచ్చుద్ది. అందుకే ముందుగా వీడు కడుపు నిండా తిని పడుకున్నాక నేనొక్కన్నే సంతోషంగా తృప్తిగా తినొచ్చు. ఈ సోమిగాడు చద్దన్నం తెచ్చుకున్నట్టున్నాడు. ఒకవేళ నేను నాతో పాటు తెచ్చుకున్న నేతి రొట్టెలు గనుక బయటికి తీస్తే అందులో సగం వీడే అడుగుతాడు. ఆ వీడి తిన్నాక మనం భోజనం చేస్తేనే మనకు మంచిది.
ఇలా ఆకలికి వారి డొక్కలు మాడిపోతున్నా కూడా భోజనపు మూటలు విప్పకుండా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఇక చేసేదేమీ లేక తిరిగి వారి ప్రయాణాన్ని కొనసాగించారు. ఇంతలో ఒక పురాతనమైన బంగ్లా ఒకటి వారికి కనిపించింది.
ఒరే సోమయ్య, ఈ చోటు చూడ్డానికి చాలా బావుంది. ఈ రాత్రికి మనం ఇక్కడే విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు తిరిగి మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. అలాగేరా, నాకు కూడా నడిచి నడిచి ఓపిక లేదు, ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం.
అని అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంటారు. ఒకరు పడుకున్నాక ఇంకొకరు ఆహారం మూటను విప్పి తిందామని ఒకరిని చూసుకుంటూ ఒకరు మెలకువగానే ఉంటారు. తెల్లవారేసరికి సచ్చిన పీనుగులా తయారయ్యి ఇద్దరూ అలసిపోతారు.
ఏంటి నా మూటలో నుండి చీమలొస్తున్నాయి?
అంటూ విచారంగా తన పలహారపు మూటను విప్పి చూస్తాడు. అందులో నుంచి చీమలు బార్లు కట్టి కనిపిస్తాయి. అది చూసిన సోమయ్యకి విపరీతమైన కోపం వస్తుంది. కళ్ళు ఎరుపెక్కుతాయి. పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటాడు. అది చూసి సూరయ్య ఇలా అంటాడు.
ఏంటి సోమయ్య, ఉన్నట్టుండి అంత రుద్రుడివైపోతున్నావే? చూసావారా నా పెళ్ళం ఎంత పని చేసిందో? చక్కెర పొంగల్తో పాటు చీమల్ని కూడా పోసి మూట కట్టింది చూడు.
అంటూ పలహారపు మూటను తీసి దూరంగా పడవేస్తాడు. సూరయ్య కూడా తన నేతి రొట్టెల మూటను చూసేసరికి అందులో నుంచి చీమలు బారులు కడతాయి.
చూడ్రా సోమయ్య, నా భార్య కూడా చీమల్ని పోసి మూటకట్టింది. పైగా రొట్టెలు కూడా పులిసిపోయాయి. వీళ్ళిద్దరూ మనల్ని మోసం చేశారు. మనం వెంటనే తిరిగెళ్ళి వీళ్ళ సంగతి చెప్పాలి
అంటూ సూరయ్య కూడా తాను తెచ్చుకున్న ఆహారపు మూటని దూరంగా విసిరేస్తాడు. కోపంతో వారు ఇంటికి తిరిగి ప్రయాణమవుతారు. ఇంటికి వెళ్లి వాళ్ళ భార్యలపై మండిపడుతూ జరిగిన విషయం అంతా చెప్తారు. కాని వాళ్ళ ఆడవాళ్లు మాత్రం వారి భర్తల బుద్ధి తక్కువతనాన్ని సరిగ్గానే అర్థం చేసుకుంటారు. ఇక వారం రోజులు గడిచాక తిరిగి మళ్ళీ సూరయ్య సోమయ్య కాశీకి వెళ్దామని అనుకుంటారు. ఇది తెలుసుకున్న సూరయ్య భార్య సోమయ్య భార్య కలిసి వారి భర్తలకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, అలాగే ఈ కాశీ ప్రయాణం మార్పించాలి అనుకుంటారు. అందుకు ఎలా చెయ్యాలా అని ఇద్దరూ ఆలోచించుకుంటారు. చూడొదినా, వీళ్ల కాశీ ప్రయాణానికి మనం కొంత ఆహారం వండి మూట కడతాం కదా. హా అవును, అయితే నేను చేసిన వంటల్లో కారం తగినంత కంటే ఎక్కువగా వేస్తాను, నువ్వు చేసే వంటల్లో ఉప్పు కాస్త ఎక్కువగా వెయ్యండి, సరేనా వదినా? ఆ అలాగే వదినా, వీళ్ళ తిక్క కుదర్చాలి అంటూ ఇద్దరాడవాళ్లు కూడబల్కుకొని భోజనానికి పలహారం చేస్తారు. కాశీకి ప్రయాణం అయిపోయేవాళ్లు దారి పొడుగునా దాన ధర్మాలు చెయ్యాలి, లేకపోతే ఈ యాత్ర చేసిన ఫలితం ఉండదు అంటూ వారి భర్తలను కాశీకి సాగనంపుతారు. మిత్రులిద్దరూ మధ్యాహ్నం అయ్యేసరికి తినటానికి ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఈసారి ఇంతకు ముందులా కాకుండా బుద్ధిగానే వారు తెచ్చుకున్న ఆహారపు మూటలను తీస్తారు. ఇద్దరి మూటల్లో గారెలే ఉంటాయి
ఇదిగోరా ఈ గారెలు తిను
అంటూ సూరయ్య సోమయ్యకిస్తాడు. సూరయ్య ఇచ్చిన గారె తినేసరికి సోమయ్యకి వాంతొచ్చినంత పనయింది. సూరయ్య తెచ్చిన గారెల్లో కారం ఉండేదానికంటే రెట్టింపుగా ఉంటుంది
నా మీద కోపంతోనే ఈ సూరిగాడిట్ట చేశాడు
అని వెనక ముందు ఆలోచించుకోకుండా పిడికిలి బిగించి సూరయ్య నెత్తిమీద ఒకటిచ్చి,
కారం కారం ఎరా, ఎంత కోపమంటే మాత్రం కారంతో చేసిన గారెలిస్తావా? నీకేమైనా బుద్ధుందా?
అలాగే సోమయ్య సూరయ్యకు కూడా గారెలిస్తాడు.
ఇదిగోరా ఈ గారెలు ఒకసారి తిను, మీ చెల్లి ఎంత రుచిగా చేసిందో చూడు
అంటూ సూరయ్యకిస్తాడు.
ఏంట్రా ఉప్పప్పుగా ఉన్నాయి, నేను తినకూడదనేగా ఇలాంటి గారెలు నాకిస్తున్నావు? అరే నువ్వే కావాలని కారంతో చేసిన గారెలు తీసుకొచ్చావు
అంటూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అటుగా వెళ్లే ఒక పెద్ద మనిషి ఒకతను వారిని ఆపి ఇలా అంటారు.
ఎందుకు నాయనా మీరిద్దరు ఇలా కొట్టుకుంటున్నారు?
అందుకు వారి స్నేహం గురించి, వారికి ఊర్లో జరిగిన అవమానం గురించి ఆ పెద్ద మనిషికి వివరిస్తారు.
అయ్యా, మేమిద్దరం ఇక మీదట ప్రాణ స్నేహితులంగా ఉంటామని దేవుడి దగ్గర ప్రమాణం చేయడానికి కాశీకి ప్రయాణమయ్యాం. దారిలో మేమిద్దరం తినటానికి ఇంటి దగ్గర నుంచి పలహారం మూటలు తెచ్చుకున్నాం. ఇంతలో సూరయ్య నాకు గారిచ్చాడు. అది నోట్లో పెట్టుకోగానే విపరీతమైన కారంగా ఉన్నాయి. ఇదేనండి స్నేహితుడికి వీడిచ్చే మర్యాద? అది కాదయ్యా, వీడు కూడా నాకు గారిచ్చాడు. అది తిన్నాక ఉప్పుప్పగా ఉన్నాయి. ఇట్లాంటివేనా స్నేహితుడికి ఇచ్చేవి?
అంటూ ఇద్దరూ ఆ పెద్దాయనికి ఫిర్యాదు చేస్తారు. అప్పుడు పెద్దాయన ఇలా అంటాడు.
ఏది నాయనా, నాకొకసారి ఇలా ఇవ్వండి, నేనోటి తిని చూస్తాను.
అంటూ ఇద్దరివి చెరొకగార తీసుకుని రెండూ కొంచెం కొంచెం కొరుక్కొని తింటాడు.
హా, కారమేమీ ఎక్కువగా లేదుగా, ఉప్పు కూడా తగినంతగా ఉంది, దివ్యంగా ఉన్నాయి. కాకపోతే ఈ రెండు గారెల్ని కలిపి తినాలి. మీకంటే మీ భార్యలు తెలివిగలవార్లా ఉన్నారు. మీ యొక్క బుద్ధిని గమనించే వాళ్ళు మీకు నేర్పిన గుణపాఠం ఇది. ఇది మీకు బోధపడితే మీరు మంచి స్నేహితులుగా ఉంటారు. పెద్దనా, తమరి కాస్త వివరంగా చెప్తారా? మా యొక్క భార్యలు ఇలా చేయటంలో ఆ దాగున్న మర్మమేంటో మాకింకాస్త వివరంగా చెప్పండి. మీరిద్దరూ కలిసుండాలని మీ మనసులో ఉండాలి. కాని ఇలా దేవుడి ముందు ప్రమాణం చేసుకోవటం వల్ల ఏ ఉపయోగం లేదు. నిజమైన స్నేహితుడంటే కష్టాల్లో నష్టాల్లో కూడా స్నేహితుడికి తోడుగా ఉండేవాడు. కాని మీరిద్దరూ స్నేహితులమని నటిస్తూ ఒకరిపై ఒకరు స్వార్థపూరితమైన మనసుతో ఉన్నారు. మీలో ప్రేమ, ఆప్యాయత ఉంటేనే మీరు మంచి స్నేహితుల్లాగా ఉండగలుగుతారు. ఒకరిని ఒకరు గౌరవించుకుంటేనే స్నేహపూరితమైన భావం ఏర్పడుతుంది.
అది విని సూరయ్య, సోమయ్య వాళ్ళ అవివేకానికి సిగ్గుపడుతూ,
అవును పెద్దాయన, మీరు చెప్పింది నిజమే. మీరు చెప్పినట్టుగానే మేమిద్దరం ఒకరిపై ఒకరు అసూయతో ద్వేషంతో ఉంటూనే స్నేహితులు అనే భ్రమలో ఉన్నాం. మా పొరపాటు మేము తెలుసుకున్నాం. అవును, ఇక మీదట ఇలా జరగకుండా ఒకరికొకరు తోడుగా ఉంటూ మంచి స్నేహితులుగా అందరూ మెచ్చుకునే విధంగా ఉంటాం.
అని కాశీ ప్రయాణం మానుకుని తిరిగి ఇంటికి వెళ్ళి మంచి స్నేహితులుగా మసలుకుంటూ వాళ్ళు అందరూ మెచ్చుకునే నిజమైన స్నేహితులుగా కలిసికట్టుగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.